వారిని బాగు చేయువాడని, చెదరిన వారిని బాగు చేయువాడని, వారి గాయమున నీవు కట్టుచున్నావా. వారి గాయమున నీవు కట్టుచున్నావా. స్తోత్రము గానము చేయుటయే. ఘనము స్తుతి గానము చేయుటయే. పర్వతములలో గడ్డిని పశువులకు మురిపించెను. పర్వతములలో గడ్డిని పశువులకు మురిపించెను. అరచు పిల్ల కాకులకును ఆహారము తానీయును. అరచు పిల్ల కాకులకును ఆహారము తానీయును.
దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
హల్లెలూయా. గుండె చెదిరిన వారిని బాగు చేయవాడు ఆయనే. దేవుని స్తోత్రం. ప్రియులారా, ఈ ఉదయకాలము ఏ ఆదివారం ఇది? మట్టల ఆదివారం. దేవుని స్తోత్రం. మరి చక్కగా మట్టలు అలంకరించి తీసుకొచ్చిన బిడ్డలందరికీ వందనాలు. మరి ఆనవాయితీ మన పిల్ల పిల్ల తరాలకు ఒక జ్ఞాపకమైన సూచన. దేవుని స్తోత్రం. యేసు ప్రభు వారిని యెరూషలేమునకు తీసుకుని వచ్చి ఆర్భాటముతో ప్రభువుని కనపరుస్తున్నారు. ఎవరు ఈయన?
ఎంతగా ఈయనను ఆరాధించి కనపరుస్తున్నారు, ఎన్ని వేల మంది ప్రజలు ఈయన వెంబడిస్తున్నారు, ఈ యెరూషలేము అంతా కోలాహలము చేయబడుతుంది ఏంటని రాజులు అధికారులు ఆశ్చర్యపడిపోతున్నారు. నిజమే, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. దేవుని స్తోత్రం. ఈ మొదటి ఆదివారంలో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందామండి. మార్కు సువార్త 11వ అధ్యాయం నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందాం.
వారు యెరూషలేమునకు సమీపించి ఒలీవల కొండ దగ్గరనున్న బేతనియ అను గ్రామమునకు వచ్చినప్పుడు ఆయన తన శిష్యులలో ఇద్దరిని పిలిచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి.
మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి.
అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల
కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును.
కనబడును. దాని మీద ఏ మనుష్యుడును
దాని మీద ఏ మనుష్యుడును ఎప్పుడునూ కూర్చుండలేదు.
ఎప్పుడునూ కూర్చుండలేదు. దానిని విప్పి తోలుకొని రండి.
దానిని విప్పి
ఎవడైనను మీరు ఎందుకు ఇలాగు చేయుచున్నారని మిమ్మల్ని అడిగిన యెడల అది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పుడి.
అది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పుడి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ యేసు ప్రభు వారు ఒక సాత్వికమైనటువంటి గాడిదని ఎన్నుకున్నారు. ఎన్నెన్నో ఘనమైనటువంటి జంతువులు ఉన్నాయి, గుర్రాలు ఉన్నాయి, బలమైనటువంటి ఖ్యాతి కలిగిన జంతువులు ఉన్నాయి. కానీ ప్రభు ఎన్నుకున్నది గాడిద. గాడిద పిల్ల మరి ఆయన ఎన్నుకుని ఆ గాడిద మీద యెరూషలేమునకు ఆయన వెళుతున్నప్పుడు చాలామంది ప్రజలు, చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు ఆయన చుట్టూ కూడా హోసన్నా జయము జయము అని దేవుని పేరట వచ్చిన ఆ కుమారునికి జయము జయమని చెప్పి ఆ కోలాహలముతో యెరూషలేముకు తీసుకుని వెళ్తున్నారు. దేవుని స్తోత్రం. అయితే ఆ గాడిద మీద ఎవరునూ ఎక్కలేదు, కూర్చుండలేదు. దేవుని స్తోత్రం. గాడిద ఎవ్వరికి కూడా అక్కరలేదు. గాడిద పిల్ల దేనికి ఆ శుభసూచకం కాదని చాలామంది గాడిదను దూరంగా పెడతారు. అసలు గాడిదకి ఏమిటి లక్షణం అంటే, గాడిద బరువులు మోస్తుంది. దేవుని స్తోత్రం. తన యజమానికి సేవ చేస్తుంది. ఇప్పుడు రకరకాలైన వాహనాలు వచ్చాయి. ఇదివరకు గాడిదను ఉపయోగించి వందల మైళ్ళు దూరాలు మన పితరులు నడిచి వెళ్ళేవారు. వాటి మీద మరి కూర్చొని ఆ భారాలు బరువులన్నీ మోసుకొని ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి వలస వెళ్ళి ఆ వ్యవసాయం చేసేవారు మన పితరులు. రాను రాను మన కాలం మారి మన యొక్క జీవిత విధానము మారిపోయింది. దేవుని స్తోత్రం. అయితే ఈ గాడిద పిల్లను వారు కట్టివేశారు. ఏం చేశారు? కట్టివేయబడినది, బంధకాల్లో ఉండబడింది. నిజమే ప్రియులారా, గాడిద వలె పాప బంధకాల్లో మనం కట్టబడ్డాము. వ్యాధులు మనలను కట్టింది. ఆ సైతాను శక్తులు మనల్ని బంధించాయి, శోధనలు బంధించాయి. ప్రభువైన యేసుక్రీస్తు వారు మన బంధకాలన్నిటి నుండి ఆయన మనలను విడిపించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని బంధకాలు ఉన్నా ఆ ప్రభు మనలను విడిపించాడు. దేవుని స్తోత్రం. ఏ బంధకమైన ప్రభు ఆయన విడిపించగలిగిన శక్తిమంతుడు. హల్లెలూయా. అయితే మొదటిగా ఈ గాడిదను చూసినప్పుడు సాత్వికమైనటువంటి గాడిద. మనలో సాత్వికం అనేది ఉండాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ప్రభు ఒక మాట చెప్పాడు. 5వ వచనం, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. దేవుని స్తోత్రం. మనము సాత్వికము కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతి విషయంలో ఆ దీనత్వము, సాత్వికము మనలో ఉన్నప్పుడు దేవుడు మన హృదయంలో ఉంటారు. దేవుని స్తోత్రం. వారు ధన్యతను కలిగి ఉంటారు. ఎందుకంటే అన్ని విషయాలు సాత్వికము, దీనత్వం ఉంటుంది కనుక అనేకులు మనకు స్నేహితులు అవుతారు. దేవుని స్తోత్రం. అదే మనకు సాత్వికం లేదనుకోండి, కనీసం రక్త సంబంధి కూడా మన ఇంటికి రారు. అందుచేత మనం ఎంత ఓర్పు కలిగి సాత్వికం కలిగి ఉంటామో, ఎవరిని మనం ఎంతగా క్షమిస్తామో అందరూ స్నేహితులే. దేవుని స్తోత్రం. అంటే అజాత శత్రు అంటే శత్రువులు ఎవరు లేనటువంటి వారు. దేవుని స్తోత్రం.
ఆ దీనత్వము, ఆ సాత్వికము మన మనస్సులోనికి మనం తెచ్చుకున్నప్పుడు మనకు విరోధము ఎక్కడ కూడా మనకు కనపడదు. మనం నిలిచి ఉన్న స్థలము సమాధానపరిచి దేవుడే మనకు తోడుగా ఉంటాడు. అందుచేత సాత్వికము కలిగి ఉండాలని, అట్టి ధన్యతను మనం పొందుకోవాలని వాక్యము సెలవిస్తుంది. మొదటిగా మనం ఏమై ఉండాలి? సాత్వికమై ఉండాలి. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఈ యొక్క గాడిద పిల్లకు విలువ లేదు. ఎప్పుడైతే ఆ గాడిద పిల్ల మీద వస్త్రాలు వేసి ప్రభువుని కూర్చుని పెట్టి ఆ దారి పొడుగున ఆ లేత కొమ్మలు తెచ్చి వేసి, ఆ పట్టు వస్త్రాలను వేసి, వస్త్రాలను దారి పొడుగునా వేసి నడిపిస్తుంటే ఈ గాడిద పిల్లకి ఏమొచ్చింది? విలువ వచ్చింది. గాడిద పిల్లని అడిగితే, గాడిద గాడిద నీకు ఇంత విలువ ఎందుకు వచ్చిందంటే నేను యేసయ్యను మోస్తున్నాను. దేవుని స్తోత్రం. మనం త్రోవ తప్పి అనేక బంధకాల్లో ఉన్నప్పుడు దేవుడు మనల్ని విడిపించాడు. దేవుని స్తోత్రం. అందుచేత మన బంధువుల్లో, రక్త సంబంధులలో దేవుడు మనకు ఘనతనిచ్చాడు. దేవుని స్తోత్రం. ఆశీర్వాదకరమైన మార్గాల్లో దేవుడు నీడ ఇచ్చాడు, వస్త్రాన్ని ఇచ్చాడు, ఆహారం ఇచ్చాడు. ఇవన్నీ ప్రభు ఇచ్చాడంటే దేవుడు మన బంధకాలన్నీ కూడా విడిపించి ఆయన సురక్షితమైన రెక్కల నీడలోనికి దేవుడు మనలను చేర్చాడు. అందుచేత ఈ మధ్యాహ్నం మందు మనలో ఏమి ఉండాలి? సాత్వికము ఉండాలి. రెండవదిగా మత్తయి సువార్త 11వ అధ్యాయంలో కూడా ఒక మాట చదువుకొని ముందుకు వెళ్దాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాం. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతును.
భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి.
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక నీ మీద ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. దేవుని స్తోత్రం. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగా ఉండును. దేవుని స్తోత్రం. ప్రయాసపడి భారం మోసుకుంటున్నారు ఈ రోజున ప్రజలందరూ కూడా. ఆ భారాల చేత నలిగి వ్యసారి చింతించి ఆ దుఃఖపడుతూ ఇంకా నీరసపడుతూ నిరుత్సాహంలోనికి వెళ్ళిపోతున్నారు. దేవుని వాక్యం పిలుస్తుంది, ప్రయాసపడి భారం మోసుకుంటున్నారు. ఏ భారం? రోగ భారమా, పాప భారమా, శాప భారమా, రుణ భారమా? ఏ భారమైనప్పటికీ ప్రభు మనలను పిలుస్తున్నాడు. ప్రయాసపడుతున్న వారిని పిలుస్తున్నాడు. లోకంలో ఘనులైన వారిని పిలుస్తారు, లోకంలో పేరు ప్రఖ్యాతులు కలిగిన వారిని పిలుస్తారు. కానీ మన ప్రభు ఏ భారము మోసుకుంటున్నా ఆ భారాలన్నిటి నుండి విడిపించడానికి దేవుడు మనలను పిలుస్తున్నాడు. నా కాడి బహు సులువుగాను, నా కాడి బహు తేలిక. ఆయన దగ్గరకు వచ్చి మనం ఏం చేయాలి? నేర్చుకోవాలి. దేవుని స్తోత్రం. ఆయనను పూజించాలి, ఆయన ఆరాధించాలి. ఆయనకు విధేయులమైనప్పుడు మనకు దేవుడు విశ్రాంతినిస్తాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఆ భారాలన్నీ తొలగించి దేవుడు మనకి ఏం చేస్తాడండి? విశ్రాంతినిస్తాడు. ఈ భారాలన్నీ కూడా మనం మోయటం కాదు. ప్రభువా, ఈ భారాలన్నీ మీ మీద వేయించున్నాను, నా ప్రాణమునకు విశ్రాంతిని దయచేయండి. 23వ దావీదు కీర్తనలో కొన్ని మాటలు చదువుదామండి. మొదటి నుంచి. దేవుడు నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చి గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీరుస్తున్నాడు. దేవుని స్తోత్రం. మనకు విశ్రాంతి కావాలి, సేద తీర్చబడాలి. వైద్యులు ఇచ్చే మందులు మనకు ఆ ధైర్యాన్ని ఇవ్వలేవు. వైద్యులు చేసే వైద్యం వల్ల మనకు క్షేమాన్ని కలుగు చేయు. కానీ ఆయన దగ్గరికి వచ్చినప్పుడు విశ్రాంతినిస్తాడు. దేవుని స్తోత్రం. ఏమిస్తాడండి? విశ్రాంతి. అది ఆ విశ్రాంతి, ఆ నెమ్మది ఏ వైద్యుడి వల్ల కూడా కాదు. దేవుని స్తోత్రం. ఎందుకంటే ప్రభువే పిలుస్తున్నాడు. హృదయములో ఉన్న భారమును బట్టి ప్రయాసపడుతున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను.
దేవుని స్తోత్రం. ఆయన దగ్గరికి వచ్చి ఆయన మాటలు మనం నేర్చుకున్నప్పుడు మన జీవితకాలం అంతా దేవుడు క్షేమాన్ని కలుగు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే దేవుని వాక్యములో చూద్దాం. చూడండి, మత్తయి సువార్త, మార్కు సువార్త 10వ అధ్యాయము 45వ వచనం చదువుకుందాం.
మనుష్య కుమారుడు పరిచారము చేయుటకు రాలేదు గాని
మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకును.
పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకును వచ్చెననెను.
దేవుని స్తోత్రం. గాడిద యజమానికి ఏం చేస్తుంది? పరిచారము, పరిచర్య చేస్తుంది. ప్రభు అంటున్నాడు, నేను పరిచారము చేయించుకోవడానికి రాలేదు, అనేకులకు నేను పరిచారము చేయుటకు ఈ లోకానికి వచ్చాను. అందుచేత ఈ పరిచర్య ప్రభు మన కొరకు చేస్తున్నారు. మనలో ఉన్న బాధ విచారం అంతా కూడా ఆయన తీసివేస్తాడు. భారము ఎంత భారమైనప్పటికీ కూడా ప్రభువే దానిని తొలగించువారై ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుచేత దేవుడే పిలుస్తున్నారు, భారము ప్రయాసపడి భారము మోసుకొనుచున్న వారా నా యొద్దకు రండి. నేను ఏమిటి? సాత్వికుడను, దీన మనస్సు కలిగిన. ఇలాంటి మంచి మనసు కలిగిన, ఆ సాత్వికము కలిగి దీన మనసు కలిగిన ప్రభు మనకు తోడుగా ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సర్వోన్నతుడా నీవే ఆశ్రయము, సర్వోన్నతుడా నీవే ఆశ్రయము.
ఆయన సర్వోన్నతుడిగా మహోన్నతుడిగా మనతో ఉన్నాడు కనుక ప్రభువే మనకు ఆశ్రయం. దేవుని స్తోత్రం. అందుచేత దేవుడు మన భారాలన్నీ కూడా ఆయన తొలగించువాడై ఉన్నాడు. ఈ దినము నుంచి మన భారము ఎవరి మీద వేద్దాం? ఆయన మీదే. దేవుని సాత్వికులను దీన మనస్సు కలిగిన వాడను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే మరి రెండవదిగా ఖర్జూర మట్టలు పట్టుకుని చూడండి, ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం.
అటు తరువాత నేను చూడగా,
నేను చూడగా
ఇదిగో, ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజల్లో నుండి ఆయా భాషలు మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి.
దేవుని స్తోత్రం. పరలోకములో యోహాను గారి దర్శనం చూస్తున్నారు. ఏమిటి దర్శనం అంటే, సింహాసనము ఎదుటను గొర్రె పిల్ల ఎదుటను నిలువబడి
మహోన్నతుడైన ఆ దేవునికి
ఆ దేవునికి గొర్రె పిల్లకును మా రక్షణకై
రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో.
మనము కూడా పరలోకానికి వెళ్ళి ఆయన సింహాసనం ఎదుట గొర్రె రక్షణకై మరి మీ యొక్క కృపను బట్టి స్తోత్రం అని చెప్పి ఆ వేలాది మంది ప్రజలతో స్తోత్రాలు చెల్లించి.